A P D S C practice bits science first question. ఈ క్రింది వానిలో ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి? క్వాసియార్కర్ వస్తుంది. ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి అంటే క్వాసియార్కర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి ఏటీపీలో ఎన్ని క్యాలరీల శక్తి నిల్వ ఉంటుంది? క్రింది వానిలో ఏడు వేల రెండు వందల క్యాలరీల శక్తి నిల్వ ఉంటుంది ప్రతి ఏటీపీలో. ఏటీపీ అబ్రివేషన్ అంటే ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్. నెక్స్ట్ క్వశ్చన్, మూత్రపిండం బాహ్య ప్రాంతంలో ఉండే నెఫ్రాన్ భాగం? దూరస్థ సమ్మిళిత నాళం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రెగర్ మెండల్ పరిశీలించిన లక్షణాల్లో లేని లక్షణం క్రింది వానిలో? వేరు రంగు లేదు గ్రెగర్ మెండల్ పరిశీలించిన లక్షణాల్లో. పుష్పం రంగు ఉంది, అదేవిధంగా విత్తనం రంగు ఉంది, అదేవిధంగా కాయ రంగు ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కుడి జఠరిక పైభాగం నుండి బయలుదేరే రక్తనాళాన్ని ఏమంటారు? మహాధమని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతీకార చర్యాచాపంను నియంత్రించేది క్రింది వానిలో? స్వయం చోదిత నాడీ వ్యవస్థ నియంత్రిస్తుంది ప్రతీకార చర్యాచాపాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీలలో అండం పరిపక్వం చెందే వరకు ఎక్కడ ఉంటుంది? గ్రాఫియన్ పుటికలో. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగ క్రియలో జరిగే శక్తి మార్పు? కాంతి శక్తి అనేది రసాయనిక శక్తిగా మారుతుంది కిరణజన్య సంయోగ క్రియలో. నెక్స్ట్ క్వశ్చన్, శక్తిగా మార్చడానికి వీలైన వృక్ష జంతు సంబంధ పదార్థాన్ని ఏమంటారు? జీవద్రవ్యరాశి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆహారపు గొలుసు అనేది దేనితో ప్రారంభమవుతుంది? ఉత్పత్తిదారులతో ప్రారంభమవుతుంది ఆహారపు గొలుసు అనేది. నెక్స్ట్ క్వశ్చన్, కార్డియాక్ అన్న పదం మన శరీరంలోని ఈ అవయవానికి సంబంధించినది? గుండెకి సంబంధించింది కార్డియాక్ అనే పదం. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.